నెల్లూరు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి టాలెంట్ టెస్ట్ జరిగింది. ఈ టెస్ట్ నెల్లూరులోని జట్టి శేషారెడ్డి విజ్ఞాన భవన్లో నిర్వహించారు. విద్యార్థుల్లో ప్రతిభను గుర్తించేందుకు ఈ పరీక్షలు చేపట్టినట్లు జన విజ్ఞాన వేదిక నాయకులు పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి విద్యార్థులు హాజరై పరీక్షలు రాశారు. పరీక్షల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేశారు.
చిరునామా.
నెల్లూరు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి టాలెంట్ టెస్ట్ జరిగింది. ఈ టెస్ట్ నెల్లూరులోని జట్టి శేషారెడ్డి విజ్ఞాన భవన్లో నిర్వహించారు. విద్యార్థుల్లో ప్రతిభను గుర్తించేందుకు ఈ పరీక్షలు చేపట్టినట్లు జన విజ్ఞాన వేదిక నాయకులు పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి విద్యార్థులు హాజరై పరీక్షలు రాశారు. పరీక్షల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేశారు.
కానీ బట్టి కొట్ట చేసుకుని మనకు చెప్పాడు. మనం కూడా అట్ట ఆలోచించాలి. మనం పుణ్యం చేయాలి కదా, మనం పక్కనాడికి దానం చేయాలి, పక్కనాడికి సహాయం చేయాలి. పూర్తి చేసింది. సో కేవలం మనలో ఉండే ఆలోచన శక్తిని చెప్పాడు. భూమికి చంద్రుడికి మధ్య ఆకర్షణ శక్తి ఉంది అని.
మండల లెవెల్ జన విజ్ఞాన వేదిక చెకుముకి సంబరాలు జరుగుతున్నాయి. ఈ సంబరాల్లో విద్యార్థులు నాలుగు వందల మంది విద్యార్థులు, టీచర్లు, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఈ రోజున జరిగినటువంటి ఈ సృజనాత్మక పోటీల్లో ఉత్తీర్ణమైన వాళ్ళు నవంబర్ ఇరవై మూడో తేదీన జిల్లా స్థాయి సంబరాలు జరుగుతుంది. దీంట్లో ఉత్తీర్ణమైనటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులు దాంట్లో పాల్గొంటారు. ఆ రకంగా నవంబర్ ఇరవై మూడున ఉత్తీర్ణమైనటువంటి విద్యార్థులు రాష్ట్ర స్థాయి చెకుముకి సంబరాలు అనేది దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఏంటంటే పిల్లలకి వాళ్ళకున్నటువంటి ఆలోచనని, వాళ్ళకున్న దాగినటువంటి సృజనాత్మక బయట తీసడానికి చెకుముకి సంబరాలు జరుగుతుంది. దీంట్లో ఆట పాటలతో పాటు ఈ శారీరక ఉత్సాహం తప్ప ఎటువంటి పోటీ కాదు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సంబరంగా జన విజ్ఞాన కార్యక్రమం వస్తుంది. ఇది.
పాఠశాల స్థాయిలో పోయిన నెల పద్దెనిమిదవ తారీఖు జరగడం జరిగింది. దగ్గర దగ్గర వన్ నూట ఇరవై పాఠశాలలు ఈ చెకుముకి సంబరాల్లో పాల్గొన్నాయి. దాదాపు నాలుగు వందల యాభై మంది విద్యార్థులు మండల స్థాయి చెకుముకి సంబరాలకి ఈరోజు హాజరయ్యారు. జన విజ్ఞాన వేదిక దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, బాబాల దొంగ విషయాల గురించి బట్టబయలు చేస్తూ జన సమాజంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి మన శాస్త్రీయ అంశాల మీద జన విజ్ఞాన పనిచేస్తుంది. ఇందులో భాగంగా చెకుముకి సంబరాలని ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఒక మంచి సైంటిఫిక్ టెంపర్ కలిగించే దానికోసం జన విజ్ఞాన వేదిక ఈ చెకుముకి సంబరాలని ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మక.